Praise the lord. యేసుక్రీస్తు వారి నామం పేరిట ఈ మాటలతో ఏకీభవిస్తున్న అందరికీ వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దాన ధ్యానం మీకు ఆశీర్వాదకరంగా ఉందని విశ్వసిస్తూ ప్రతిరోజు తన లేఖనాలలో మాటల ద్వారా మనల్ని బ- బలపరుస్తున్న దేవుణ్ణి స్తుతిస్తున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? నిన్ను నేను ఈ జగాన కొనియాడగా అనువైన పాట పాడి వినిపింపగా, నేను నేను ఈ జగాన కొనియాడగా అనువైన పాట పాడి వినుతింపగా, నీ పద సేవ చేయగదేవా ఎనలేని జీవమును వనగూర్చుమయ్యా, ఓదార్చుమయ్యా, నాలోని ఆశా జ్యోతి నీవే, నా ప్రభువా నీ దరికి నడిపించుమయ్యా, నా జీవనావా. హల్లెలూయా. చాలా చక్కని గీతం. అవును, మన బ్రతుకులకు ఏదైనా ఆశ ఉందంటే అది మన ప్రభువే. మనల్ని దరికి నడిపించే నాదుడు మన ప్రభువే. ఆయన గురించి స్తుతించే బ్రతుకు, ఆయన్ని కొనియాడే బ్రతుకు ఆశీర్వాదకరమైన బ్రతుకు. ఈ పాట ద్వారా దేవుని స్తుతించండి. నేటి వాగ్దానం జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం పదిహేను వచనంలో ఆఖరి మాటలు చదువుతున్నాను. ఇశ్రాయేలుకు రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవింపదు. ఇశ్రాయేలు రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు. దేవుడు మన మధ్య ఉండేవాడని నేడు వాగ్దానం సెలవిస్తుంది. ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవునికి ఉన్న శ్రద్ధ మనం ఆయా సందర్భాల్లో బైబిల్లో చూడొచ్చు. ఆయన వారితో ఉండి ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేశారో, ఎన్ని అపాయకరమైన సందర్భాల్లో వారిని రక్షించాడో మనకు పరిశుద్ధ గ్రంథం సాక్ష్యమిస్తుంది. ఈ రోజుల్లో వార్తల్లోనూ, న్యూస్ పేపర్లోనూ, ఫోన్స్లోనూ రకరకాల భయంకరమైన వార్తలు విన్నప్పుడు, చూచినప్పుడు మన హృదయాల్లో భయం కనిపిస్తుంది. ప్రభువు మనతో ఉన్నాడు, ఏ అపాయము కలగకుండా కాపాడుతాడు అని ఈరోజు వాగ్దానం మనకు సెలవిస్తా ఉంది, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. కాబట్టి ఈరోజు మన పనుల్లో, ప్రయాణాల్లో, ప్రణాళికల్లో దేవుడు మనతో ఉన్నాడని విశ్వసిద్దాం. మనుషుల మాటలు భయాన్ని, ఆందోళనను, కొన్నిసార్లు సందేహాలను, ఎన్నోసార్లు దుఃఖాన్ని కలిగించేవిగా ఉంటాయి. అయితే దేవుని మాటలు బలపరిచేవి, ధైర్యపరిచేవి. ఇంత గొప్ప దేవుడు మనతో మన మధ్య ఉంటే ఏ అపాయము సంభవించదు. కొత్త నిబంధనలో లాజరు చనిపోయినప్పుడు అందరూ ఏడుస్తూ ఉంటారు. మరియా, మార్తను అందరూ వచ్చి ఓదారుస్తుంటారు. ఒక ఆందోళనకరమైన విచారము వాతావరణం ఆ ఇంట్లో ఉంటుంది. ప్రభు వస్తున్నాడు అని తెలియగానే మరియా పరిగెత్తుకుని వెళ్ళి ఆయన పాదాలపై పడి, ప్రభువా, నీవిక్కడుంటే మా సోదరుడు చనిపోయేవాడు కాడు అని యేసుప్రభు వారితో చెప్తుంది. మా ఇంటిలో ఈ కీడు జరిగే ఉండేది కాదు అని బాధపడుతుంది. ఆ తర్వాత ప్రభువారు ఎంత అద్భుతం చేశారో మనందరికీ తెలుసు. నాలుగు రోజులు సమాధిలో ఉన్న లాజరును బయటికి రా అని పిలవగానే అప్పటి వరకు మృతుడిగా ఉన్న లాజరు ప్రభు పిలుపును అందుకుని సజీవుడిగా బ్రతికించబడ్డాడు. అతనికి కలిగిన అపాయం నుండి అతను అపాయము అతన్ని విడిచిపెట్టిపోయింది. ఆనందం, ఆదరణ ఆ ఇంట్లో కలిగింది. ప్రతిరోజు మన ప్రార్థనలో ఒక మాట మనం తప్పక జ్ఞాపకం చేసుకోవాలి, మాతో ఈ రోజంతా నీ ఉండు ప్రభువా అని. ఏమో ఎలాంటి అపాయం మన చుట్టూ పొంచి ఉందో, ఎలాంటి శ్రమ ఈ దినమంతా మన చుట్టూ అలుముకుని ఉందో, సాయంత్రం నాటికి ఎలాంటి కన్నీటి పరిణామంలోకి మనం వెళ్తామో తెలీదు. కానీ మన ప్రభు మనతో ఉంటా ఉండాలని కోరుకున్నప్పుడు, మాతో ఉండు ప్రభువా అని ప్రార్థించినప్పుడు మన ప్రభు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు. ఆయనే మనతో ఉన్నప్పుడు ఏ అపాయము సంభవించదు. ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. బహుశా ఎలాంటి అపాయాలు కలుగుతాయనో, ఈరోజు నిమిత్తం ఎలాంటి భయం మీ హృదయాల్లో ఉందో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మీతో ఉంటాడు, మీ మధ్య ఉంటాడని. ఆయన సన్నిధిని, ఆయనను మనం కోరుకోగలిగితే ఆయన మనతో నివాసం చేయవాడు. ఆనాడు తన ప్రజలైన ఇశ్రాయేలుల మధ్య నివసించిన దేవుడు ఈరోజు మన మధ్య కూడా ఉండాలని ఇష్టపడుతున్నాడు. ప్రార్థిద్దాం. ఆయన సహవాసాన్ని, ఆయన మన మధ్య ఉండాలని కోరుకుందాం. ఆయనే మన మధ్య ఉంటే సంపూర్ణ శాంతి సంతోషములు ఉంటాయి, అపాయము సంభవించదు. రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. అత్యంత కృపాశక్తి సంపన్నుడు అయిన మా తండ్రి, మీ దివ్యనామానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఆనాడు ఇశ్రాయేలు ప్రజల మధ్య రాజుగా నీవు వారి మధ్య ఉన్నావని, అందుకే వారికి ఏ అపాయము సంభవించలేదని నీ లేఖనం ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు.
బహుశా ఈ దినంలో ఎలాంటి అపాయాలు, సాతాను ఉచ్చులు, ఉరులు మా చుట్టూ పొంచి ఉన్నాయేమో, మనుషులు ప్రణాళికలు మా మీద ఉన్నాయేమో. ఈరోజు వాగ్దానం ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు. మా ప్రియులు ఏకీభిస్తున్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ వాగ్దానాన్ని ఫలింపచేయండి. అపాయము సంభవించకుండా వారిని కాపాడండి. మీరు వారి మధ్య ఉన్నారని గుర్తు చేయండి. వారి ప్రార్థనలో ప్రభా నీవు మా మధ్య ఉండని అడుగుతున్నారేమో ఈరోజు. వారితో మీరుండి ప్రతి అపాయంను దూరం చేసి సమాధానంతో నింపమని అడుగుచు ఏసై నామములో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a nice day. Thank you all. God bless you.